పేరు సమీరా ఫాతిమా, ఊరు మహారాష్ట్రలోని నాగపూర్, వృత్తి ఉపాధ్యాయురాలు. కానీ ప్రవృత్తి మోసం చేసి పెళ్లిళ్ళు చేసుకుని డబ్బు వసూలు చేయడం. ముఖ్యంగా హిందూ అబ్బాయిల్ని టార్గెట్ చేస్తూ అనేక కోట్లు సంపాదిస్తున్నటువంటి ఈ ఫాతిమా అండ్ టీం యొక్క పని ఇప్పుడు మహారాష్ట్ర పోలీసులు అయితే పట్టుకున్నారు. ఈవిడ వృత్తి ప్రకారం ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. ఆ డబ్బు సరిపోలేక ఇప్పుడు అనేక మందిని పెళ్లిళ్ళు చేసుకుంది. ఇప్పటి వరకు 9 మందిని వివాహం చేసుకుని దాదాపు 10 కోట్ల వరకు గుంజేసింది. ఈమెకి సపరేట్గా ఒక టీం కూడా ఉంటుంది. మ్యాట్రిమోనీ దగ్గర వివరాలు సేకరించి పెళ్లి కానటువంటి డబ్బున్న యువకులకి వలవేస్తుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇంకా మరికొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను అయితే ఉపయోగించి వాళ్ళకి వలవేసి వాళ్ళకి దగ్గరై తర్వాత తన యొక్క దీన గాథని చెబుతుంది. తనకి విడాకులయ్యాయని, తన భర్త చనిపోయాడని, చిన్న బాబు ఉన్నాడని లేదా చిన్న పాప ఉందని అబద్ధాలు చెబుతూ మానసికంగా వాళ్ళకి దగ్గర అవుతుంది. అలా దగ్గర అయిన తర్వాత ఆమె పడక సుఖాన్ని వాళ్ళకి అందజేస్తుంది. అలా వాళ్ళని వివాహం కూడా చేసుకుంటుంది. వివాహం చేసుకున్న తర్వాత కొన్ని రోజులు కాపురం చేశాక వాళ్ళ దగ్గర మొత్తం ఎంత డబ్బు ఉందో చూసుకొని వాళ్ళు ఎంత ఇవ్వగలుగుతారో తెలుసుకొని అక్కడి నుంచి బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు వసూలు చేస్తుంది. అలా 8 మంది దగ్గర 8 పెళ్లిళ్ళు చేసుకుని డబ్బు వసూలు చేసింది. చివరికి 9వ పెళ్లికి సిద్ధమవుతున్నప్పుడు 8వ పెళ్లి చేసుకున్నటువంటి భర్త తన దగ్గర 50 లక్షల రూపాయలు బలవంతంగా వసూలు చేసిందని ఈ సమీరా ఫాతిమా మీద కేసు వేస్తే అసలు విషయాలన్నీ కూడా బయటపడ్డాయి. తీగ లాగేసరికి డొంకంతా కదిలింది. ఈమెకు ఒక పెద్ద గ్యాంగ్ కూడా ఉంది. ఎవరైనా సరే డబ్బులు ఇవ్వకపోతే తన టీంని ఒక పథకం ప్రకారం దింపేసి అక్కడ వాళ్ళ చేత తన భర్తలైనటువంటి వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయిస్తుందన్నమాట. ఇలాంటి మోసాలకి ఎక్కువగా మనలాంటి వారే బలైపోతున్నారు. దీన్ని దయచేసి గమనించండి. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.